మనకు తెలీదు, మనకి తెలీదు, పర్సనల్స్ ఏందో మనకు తెలీదు.
చూసుకుంటుండంట.
కానీ ఇది మాత్రం చిన్నపిల్ల మీద ఆగ
ఇంకొకటి వీడియో ముందరే అమ్మాయి డ్రెస్ వేసుకుంటుంది.
అవును.
ఇప్పుడు ఒక అన్న వెళ్ళి వీడియో తీసేటప్పుడు నీకు హెల్ప్గా ఉంటా అనేసి నీ పేరేందని చేయి పట్టుకున్నాడు.
అవును,
చేయి పట్టుకుంటే అతను అడుస్తుంది, ఈ అమ్మాయి అడుస్తుంది.
మా తాతయ్య అని చెప్తుంది.
తన తాతయ్య అని చెప్తుంది, గర్వంగా పేరు చెప్తుంది.
అవును.
ఆయన స్కూటీ ఎక్కి వెళ్ళిపోతుంది.
అంటే ఆ పాపనే కవర్ చేస్తుంది అన్నట్టు.
అంటే ఇప్పుడు అదే కదా, ఇప్పుడు అవును నేను కవర్ చేస్తుందో ఏమో మనకు తెలియదు నా. కానీ ఇదంతా ఇలాంటివన్నీ ఎక్కడ ఆ పల హాస్టల్ పిల్లలు చదివేటప్పుడు పేరెంట్స్ వస్తేనే పేరెంట్స్తో పంపించాలి, ఎవరితో పడితే వాళ్ళతో పంపించద్దు. నేను చూస్తున్నాను కానీ నేను చూస్తున్నాను కానీ నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ ఇలాంటివన్నీ మాట్లాడాలంటే మహిళలు కొంతమంది వచ్చి
ఇప్పుడు కాలేజీకి వెళ్ళే వాళ్ళని తప్పుదోవ పట్టి ఏమేమో చేస్తున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయిని తప్పు అనడం అది అసలు కరెక్ట్ అంటారా తప్పు అంటారా? మీరు చెప్పండి, మీ ఒపీనియన్ చెప్పండి.
అమ్మాయి వెళ్ళడం కూడా అన్నిసార్లు వెళ్ళడం కూడా తప్పే. ఇది కూడా అమ్మాయి నాలుగు సార్లు వెళ్ళింది అంటే ఇది ఐదోసారి పట్టుకున్నారు. ఫోర్ టైమ్స్ ఆల్రెడీ వెళ్ళింది అంటున్నారు.
Third time
Third time four times ఏమో ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్కలా చూపిస్తున్నారమ్మా, నాకు తెలియదు, నాకు దాని గురించి నాకు తెలియదు. కానీ ఆ అమ్మాయి వెళ్ళడం కూడా
హాస్టల్ వార్డెనే చెప్పింది ఇది ఐదోసారి వెళ్ళి అమ్మాయికి ఇన్ఫెక్షన్
అదే అదే ఒక్కొక్క న్యూస్లో నా four times three times two times అని చూపిస్తున్నారు. ఏది కరెక్టో నాకు తెలీదు.
ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇంజక్షన్ వేయించి ఒక గంటలో వదిలిపెట్టిపోతా అనేసి తీసుకెళ్ళాడు. ఇది కూడా అతను వీడియో తీయకపోతేనా తోట అతను ఈసారి కూడా బయటకు వచ్చేది కాదు.
వచ్చేది కాదు. ఇప్పుడు వాళ్ళ తోటలో కాబట్టి పట్టుకున్నారు, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు.
అమ్మాయి యూనిఫామ్ లో ఉంది కాబట్టి అదైనా అబ్బాయి భయపడి భయపడి తను వీడియో తీశాడు, చిన్న అమ్మాయి కాబట్టి.
అది కూడా స్కూల్ యూనిఫామ్లో ఉంది. అవును, వాళ్ళు అతను తీయద్దు మా మా మనవరాలు అంటే అమ్మాయి మా తాత అయ్యా అని చెప్తుంది.
సరే, పేరెంట్స్కి మీరు ఏం చెప్తారండి ఫైనల్గా?
పేరెంట్స్ ఫైనల్గా ఒకటే చెప్తున్నా నేను, హాస్టల్ వాళ్ళకి కానీ పేరెంట్స్కి కానీ ఒకటే చెప్తున్నాను.
ఇలాంటికి ఏం ఏం చెప్తారంటారు?
కానీ తల్లిదండ్రులు వస్తే మాత్రము మా పిల్లలు మేము మాట్లాడుకోవాలంటే తల్లిదండ్రులు వస్తే మాత్రమే పంపించాలి. ఎవరు పడితే వాళ్ళు కొత్త వాళ్ళు వస్తే పంపించకూడదు కదా.
అది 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 ఓకే, కానీ ఓకే అది
ఏ హాస్టల్లో రూల్స్ లేవు అసలు. ఫోనే వన్ వన్ వీక్ ఒకసారి ఫోన్ మాట్లాడడానికి ఇస్తారు. మా పాప కూడా కర్నూలులో హాస్టల్లో చదివింది, మా మేము కూడా కర్నూలులో పానెం దగ్గర జాయిన్ చేశాము. వన్ వీక్లీ ఒక్కసారే ఫోన్ ఇస్తారు వాళ్ళు. మేము వా నెలకొక్కసారి పోయి బయట అక్కడ గేట్ నుంచి ఏమన్నా ఇవ్వాలన్నా కానీ గేట్ బ యువతల నుంచి మేము మాట్లాడొచ్చే వాళ్ళము. సొంత పేరెంట్స్నే పంపించలేదు. మరి హాస్టల్లో ఎంత స్ట్రిక్ట్ ఉంటుంది.
ఓకే, ఇది కరెక్టే, కానీ పేరెంట్స్ కూడా గైడ్ చేయాలి కదా.
అవును,
అది దాని గురించి మీరు ఏం చెప్తారు? ఎలా గైడ్ చేస్తారు? ఒకవేళ అంటే థర్టీన్ ఇయర్స్ పాప అంటే మ్యాక్సిమం మెచ్యూర్ లేదు, అలాంటి వాళ్ళకి ఎలా గైడ్ చేయాలంటారు?
లేదు. ఇప్పుడు తల్లిదండ్రులు కూడా తల్లిదండ్రులు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఇట్లా హాస్టల్ జాయిన్ చేసినప్పుడు పిల్లల్ని ఎట్లా చదువుకుంటున్నారు, ఏంటి వీళ్ళు ఎక్కడెక్కడ పోతున్నారు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళతో హాస్టల్ వాళ్ళతో మాట్లాడి ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, ఎక్కడెక్కడ పోతున్నారు, వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు పిల్లలకి చెప్పుకోవాలి. అవునా కాదా? ఇప్పుడు మనము అమ్మాయికి ఇప్పుడు ఏ ఆడపిల్లకైనా ఇట్లా జరిగిందంటే మనం కూడా బాధపడాలి.
వాళ్ళ తల్లిదండ్రులతో పాటు మనకు కూడా బాధనే. ఇప్పుడు వాడు సచ్చాడు, చచ్చిపోయాడు, వాడి సర్వనాశనం అమ్మాయికి ఇట్లా జరిగింది కాబట్టి ఆ పాపం ఊరికే పోలేదు, కానీ తగిలింది, సర్వనాశనం అయిపోయాడు, చ చచ్చిపోయాడు. కానీ ఇది ఇంకోటి ఇంకో రిపీట్ కాకుండా ఉండాలి అంటే ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఇంకా రాకుండా ఉండాలంటే ఇలాంటి అమ్మాయిని ఇలా చేస్తే పోలీసులకు కూడా పోలీసులకు కూడా ఏం చెప్పదలుచుకున్నానంటే ఆ ఎన్కౌంటర్ చేసి తీసుకొని వెళ్ళేటప్పుడే చెట్లల్లోనో ఎక్కడో తీసుకొని వెళ్ళి ఎన్కౌంటర్ చేస్తూ పోతే మళ్ళీ కొంతమందికి భయం అనేది ఉంటుంది.